జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మనం ఈ వీడియోలో వాసవి మాత జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మన భావితరాల వారికి తెలియపరుద్దాం. వాసవి మాత వైశాఖ మాసం శుద్ధ దశమి శుక్రవారం పునర్వసు నక్షత్రంలో జన్మించారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి అవతారంగా హిందువులచే పూజించబడే ఒక దేవతామూర్తి. ప్రధానంగా గోమతి లేదా ఆర్యవైశ్యుల కులస్తులకు కులదేవత. ఈ కులస్తులు అధికంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో నివసిస్తారు. ఆంధ్రప్రదేశ్లో గల పెనుగొండలో అతిపెద్ద దేవాలయం ఉన్నది. ఇది వైశ్యులకు పవిత్ర క్షేత్రం. పెనుగొండ క్షేత్రాన్ని వైశ్యులు కాశీగా భావిస్తారు. పెనుగొండలో అమ్మవారి సోదరుడు విరూపాక్షుడు ఆలయం నిర్మించారు. అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి, శక్తి సమన్విత, శక్తి స్వరూపిణి, శక్తి ప్రదాత. లలితా సహస్రనామంలో పేర్కొన్నట్లు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ మూడు శక్తులను శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, శ్రీ మహాకాళిగా ఆరాధిస్తారు. వాసవి అన్న మాటకు అర్థం పరబ్రహ్మ మనిషి. ఆమెయే కామాక్షి, ఆమెయే మీనాక్షి, ఆమెయే విశాలాక్షి, ఆమెయే అంబ, ఆమెయే వాసవాంబ. వాసవిమాత తెల్లని వస్త్రం ధరిస్తే చదువుల తల్లి సరస్వతిగా, ఎర్రని వస్త్రం ధరిస్తే శక్తినిచ్చే పార్వతిగా, ఐశ్వర్యమిస్తే లక్ష్మిగా, ఈ మూడు శక్తులు కలిపితే వాసవాంబ, ముగ్గురమ్మల మూలపుటంబ. వాసవుడు అంటే ఇంద్రుడు, ఇంద్రశక్తి అంటే ఇంద్రాణి, ఇంద్రాణి అంటే అర్థం స్వర్గలక్ష్మి. ఇంద్రుడి యొక్క శక్తి ఏదో ఆమెయే ఇంద్రాణి. కాబట్టి ఇంద్రశక్తిగా పిలువబడే తల్లి వాసవాంబ. ఇంద్రియాలకు శక్తి ఏదో ఆమెయే వాసవి. ఈమెయే ఒకప్పుడు సీతగా, ఒకప్పుడు రుక్మిణిగా, ఒకప్పుడు కాత్యాయనిగా, ఒకప్పుడు దాక్షాయనిగా, ఒకప్పుడు వాసవిగా వచ్చింది. ఈమెకు చిన్న వయసు నుండి సంగీతం నేర్చుకోవటం, పాడటం, చెలికత్తెలకు నేర్పటం చాలా ఇష్టం. ఇప్పుడు వాసవిమాత జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కొల్హారునికి కుసుమశ్రేష్ఠుడు అనే పుత్రుడు కలడు. కుసుమశ్రేష్ఠుడి కారణ జన్ముడు. కుసుమశ్రేష్ఠికి పన్నెండు సంవత్సరాలు రావటంతో కొల్హారుడు ఉపనయనం చేయించారు. తర్వాత భాస్కరాచార్యులు అనే గురువు వద్ద శిష్యరికం చేయించారు. భాస్కరాచార్యులు కుసుమశ్రేష్ఠికి వేద వేదాలతో పాటు సకల విద్యలను నేర్పించారు. తరువాత కుసుమాంబితో పెళ్లి చేయించి రాజ్యాన్ని అప్పగించి వనప్రస్థానానికి వెళ్లారు. వారి దంపతులకు ఎన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ సంతానం లేదు. సంతానం కోసం ఎన్నో నోములు వ్రతాలు చేశారు. కానీ ఫలితం లేదు. చివరకు తన గురువు భాస్కరాచార్యులు సలహా ప్రకారం పుత్రకామేష్టి యాగం చేయ నిశ్చయించారు. కుసుమశ్రేష్ఠి ఈ యాగం కోసం సమస్త చక్రవర్తులను, వనిధర్వులను, ఏడు వందల పద్నాలుగు గోత్రులైన వైశ్యులకు ఆహ్వానం పంపారు. ఈ యజ్ఞ ఫలితంగా వారికి ఒక శుభలగ్నంలో ఒక కుమార్తె, తరువాత ఒక కుమారుడు జన్మించారు. జగన్మాతా స్వరూపిణి అయిన ఆ ఆడ శిశువు, మగ శిశువు కూడా వైశాఖ మాసం శుక్లపక్షం శుద్ధ దశమి శుక్రవారం పునర్వసు నక్షత్రంలో శుభగ్రహాలు కూడి ఉన్న శుభలగ్నంలో ఉచ్చస్థములై ఉన్న మూడు గ్రహాలతో శుభదృష్టితో జన్మించారు. కుసుమశ్రేష్ఠి దంపతులు ఆడ శిశువుకు వాసవాంబ, మగ శిశువుకు విరూపాక్షుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు.
ఆది పరాశక్తినే వాసవాంబగా జన్మించింది అని ఆ ఊరి వారందరూ సంతోషించారు. కర్ణాటకలో కొన్ని వర్గాలలో వాసవాంబను నిమిషాంబ అని కూడా పిలుస్తారు. వాసవిమాత బీజాక్షరంతో అమ్మవారిని జపం చేయటం వలన అమ్మవారు కరుణిస్తారు. ఓం హైం హ్రీం శ్రీం కన్యకాయే నమః. ఇదియే వాసవిమాత బీజాక్షరి మంత్రం. వాసవిమాత గాయత్రి మంత్రం. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రీ చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాతు అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు వాసవి జయంతి రోజు పఠించండి. అదేవిధంగా వీలు కాని పక్షంలో కనీసం పదకొండు సార్లైనా పఠించండి. ఈరోజు అమ్మవారిని తప్పకుండా దర్శించండి. జై వాసవి, జై జై వాసవి. వాసవి మాత జన్మ వృత్తాంతం గురించి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు తమ పిల్లలకు, భావితరాల వారికి తెలియపరచండి. జై వాసవి, జై జై వాసవి.